ನೀವು ಎಂತ ಮಂದಿ ಪಿಲ್ಯ ಮ್ಯಾರೇಜ್ ಮ್ಯಾರೇಜ್ ಕಾಲೇಜ್ ಫಾದರ್ದರ್ಸ್ ಇಬ್ಬಿವಾ ಕಟ್ಟುಬಿಟ್ಟು ಎಂತ ಪಟ್ಟು ಕಾ ಎಂತ ಸಿಕ್ಸ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಸಿಕ್ಸ್ ಥೌಸಂಡ್ ಪ್ಲಸ್ ಸ್ಟಾರ್ಟ್ బారిని నేను ధన్సనని అబౌ మావని షాప్ పెట్టుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి yes sir no means won't I'm the thing ైక్ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడి బాడలు రావాలం

వంద అర గంటలు వెయ్యిగా ఆశ అరగంట ఇక్కడ పెరుగుతూ మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా సార్ అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది పనిచేస్తుంది బానే సార్ తగ్గించారా తగ్గించారు హాస్పిటల్లో వరకు పెట్టారు ఫస్ట్ హాస్పిటల్ దగ్గర అచ్చా ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు